జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రతి గ్రామంలో ప్రజలందరినీ అప్రమత్తం చేస్తూ సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్యల పట్ల అవగాహన పెంచడం కోసం, ముఖ్యంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే మనందరం ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి పరిసరాల పరిశుభ్రత కోసం, అలాగే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీల గురించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే వాళ్లకు కూడా తెలియజేయడం కోసం గురించి జిల్లా సాంస్కృతిక సారథి కళాబృందం చేత ఈ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా రాళ్లగూడ ప్రజల కోసం ఇప్పుడు అమూల్య గలం ద్వారా ఈ ప్రజా సంక్షేమ పథకాల గీతాన్ని విందాం.
వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెన.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెన.
అభయహస్తమందించే 6 గ్యారంటీల మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన, మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
అభివృద్ధి ధ్యేయంగా అందరినీ కలుపుకొని దరఖాస్తులనివ్వమంది పల్లె పల్లెనా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెన. ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెన.
ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా.
ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా.
ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా.
ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా.
అర్హులైన వృద్ధులకు నెలకు 4000నిచ్చి చేయూత పథకాన్నే తెచ్చిందన్నా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెన. ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెన.
పంట పెట్టుబడి కోసం 15,000నిచ్చి రైతు భరోసా పథకం తెచ్చిందన్నా.
రైతు భరోసా పథకం తెచ్చిందన్నా, రైతు భరోసా పథకం తెచ్చిందన్నా.
ఇండ్లు లేని పేదోళ్లకు ఇందిరమ్మ ఇండ్లనిచ్చి సొంత ఇంటి కలను నిజం చేసిందన్నా.
ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెన. ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ.